Bigg Boss season 8 హౌస్లో నామినేషన్ ప్రాసెస్ చాలా హాట్ హాట్గా జరిగిపోతుంది కంటెస్టెంట్స్ మధ్యన. అయితే మనకి ఇప్పుడు వరకు చూడాలి అనుకుంటున్న నిఖిల్ విష్ణుప్రియల మధ్యన ఫైర్ అయితే మొదలైపోయింది. ఇంక నిఖిల్ విష్ణుప్రియని నామినేట్ చేస్తూ రాగా ఇంక విష్ణుప్రియ అయితే నీకే పెద్ద నోటుదూల అంటే నువ్వు నన్ను అంటావా ఏంట్రా బాబో అంటూ ఇచ్చి పడేసింది నామినేషన్ ప్రక్రియలో నిఖిల్కి. అయినప్పటికీ విష్ణుప్రియ పైన నిఖిల్ కామెంట్స్ని అయితే ఏమాత్రం తీసుకోలేదు. ఇంకా నిఖిల్ మణికంఠ మధ్యన ఆల్రెడీ గొడవలు జరుగుతున్న విషయం తెలిసిందే. నిఖిల్ కోసం వెనక స్టెప్ తీసుకుని టీం నుండి అయితే తొలగిపోయాను నిఖిల్ కోసం మాత్రమే అంటూ మణికంఠ చెప్పుకుంటూ వచ్చాడు. ఈ విషయంపై నిఖిల్ మాత్రం ఏమాత్రం యాక్సెప్ట్ చేయలేదు. ఇంక వీళ్ళిద్దరి మధ్యన అదే డిస్కషన్ మీద అయితే మరోసారి ఒకరిని ఒకరు నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే నైనికది ఆదిత్యది అయితే హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఒకరికి ఒకరు అయితే పెద్ద రచ్చ చేస్తే ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే గొడవ అయిపోయింది జరిగింది ఆదిత్యకి నైనిక. ఇంకా ఆదిత్య ఫోటోని అయితే కాలుస్తూ ఉంటే నైనిక ఏమో ఆదిత్య ఫోటోని తీసేసి ఇంకా చాలా రచ్చ అయితే జరిగింది ఈ నామినేషన్ ప్రక్రియలో. మొత్తానికి ఆరుగురు మంది అయితే కంటెస్టెంట్స్ నామినేషన్ ప్రక్రియలో రావడం జరిగింది. మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.